అయినా అసలు తనకి నా భార్యకి పడదని తెలిసే మా అమ్మ ఇంత పెద్ద నిర్ణయం ఎలా తీసుకుందో అర్థం కావట్లేదు. ఒకవేళ అత్తాకోడళ్ళకి గొడవయ్యి కావాలని పంతం మీద కోడలి మీద కోపం, పగ, ప్రతీకారం కోసం తనని తీసుకొస్తోందా? అబ్బే అదేం లేదే. రాత్రి పడుకునే ముందు కూడా ఇద్దరూ కూర్చొని జీవితమే ఓ ఇడ్లీ సీరియల్ కలిసే చూశారు కదా. ఏంటి, ఏం చూశారు? జీవితమే ఓ ఇడ్లీనా? గత 4 సంవత్సరాలలో అసలు ఆ సీరియల్ వస్తోందనే కదా ఆ ఛానల్ కూడా చూడటం మానేశారు. మరి నిన్నే కొత్తగా ఆ సీరియల్ చూడటమేంటి? ఏంటి వింత? వింత కాదు, ప్రళయానికి దారితీసే ఉపద్రవం. అది నిజమేనా కలా? గుర్తు తెచ్చుకోవడానికి ట్రై చేశా. ఏమో, ఈ ఆలోచనల్లో ఏది నిజమో ఏది కలో కూడా అర్థం కావట్లేదు. ఏదైతే అదైంది. మళ్ళీ తనని రేపు కలవబోతున్నాను. అది చాలు నాకు. కుదిరితే దగ్గరికి తీసుకుంటా, ఇంకా కుదిరితే నా పెదవుల మధ్య బంధించి ఆస్వాదిస్తూ లోకాన్నే మర్చిపోతా. జరిగేదేదో జరుగుతుంది. తీసుకొచ్చేది మా అమ్మే కదా, ఆవిడే చూసుకుంటుంది. మా ఆవిడకి తెలిసే లోపే నేను తనని తనివి తీరా అనుభవిస్తే తర్వాత జరిగేది చూసుకోవచ్చు. నా ఆలోచనలు ఇలా ఉండగానే అమ్మ గదిలో నుండి అలారం మోగటం వినపడింది. అలారం మోగిందంటే అమ్మ లేస్తుంది, అమ్మ లేచిందంటే నా ప్రేయసి వస్తుంది. ఆ ఊహకే నేను లేచి ఫ్రెష్ అయ్యి రెడీ అయిపోయా. మా ఆవిడ లేస్తుందేమో అనే భయం ఒక పక్క, ఇంకా అమ్మ నన్ను పిలవలేదనే నిరాశతో క్షణాలు భారంగా ఆశగా గడుస్తున్నాయి. ఇంతలో నానీ అని అమ్మ పిలుపు వినబడటంతో కుర్చీలో కూర్చుని వెయిట్ చేస్తున్న నేను ఒక్క ఉదుటున లేచి హాల్లోకి వెళ్ళాను. ఎదురుగా నా ప్రేయసి తెల్లగా మిలమిలా మెరుస్తూ నిండు జాబిల్లాగా ఉంది. చూస్తుంటేనే నాకు మతిపోయింది. ఆనందంతో కన్నీళ్ళొస్తున్నాయి. మళ్లీ జన్మలో తననిక్కడిలా చూస్తానని అస్సలు అనుకోలేదు. పోయిన ప్రాణం మళ్లీ తిరిగొచ్చినట్టుంది. ఇక ఒక్క క్షణం కూడా తనకి దూరంగా ఉండాలని లేదు. ప్రేమగా చేతుల్లోకి తీసుకోవాలనుంది. ఏ రోజుకైనా నీ ప్రేయసిని మళ్లీ నీ దగ్గరికి చేర్చుతాను అన్న మా అమ్మ మాట నిలబెట్టుకుంది. ఆమె ముఖంలో విజయగర్వం తొంగి చూసింది. ఇప్పుడు మా అమ్మే తన చేతులతో మళ్లీ నన్ను నా ప్రేయసిని కలుపుతోంది. నా జన్మధన్యం. ఇంత మంచి తల్లి ఉండటం నా అదృష్టం. తన కోసం ఒక్కడుగు ముందుకేశానో లేదో, ఏంటి ఆదివారం కూడా ఇంత పొద్దునే లేచారు అని మా ఆవిడ గొంతు వినిపించింది.